ఇది అరెస్ట్ చేస్తారు ఇప్పుడు, గొడవ అవుతుంది మళ్ళీ మాట.
కరప్ట్ ఫెలోస్ అరెస్ట్ చేయాలి, అది నీ డ్యూటీ. That యూజ్లెస్ ఫెలో వేల వందల కోట్లు మెక్కినందుకు ఆ ఇష్యూ వచ్చింది.
మీరు అదంతా కొద్దిగా అందరికి చెప్ప.
అరెస్ట్ అయితే కేసీఆర్ ను కేటీఆర్ ను తీసుకొని పోయి బొక్కలేని చేతనైతే నువ్వు మమ్మల్ని ఏంది?
అరే
మేము మొత్తం ఏ వరదలు వచ్చినా ఏది వచ్చినా వెళ్ళడానికి మన హత్రాస్ కు రాహుల్ గాంధీని అలౌ చేయలేదా గవర్నమెంట్?
దిగలే దిగలే దిగలే
మీరు మా ముగ్గురిని అలౌ చేయండి, మందిని ఆపండి కావాలంటే.
వందలాది మంది పోలీసులు.
మళ్ళీ కోఆపరేట్ ఏంది?
అరే మళ్ళీ కోఆపరేషన్, what is cooperation?
తమాషా చేస్తున్నారా మీరంతా? మీరు తమాషా చేయకండి మా డిఎస్పీ గారు, నేను చెప్తున్నా. మీరు ప్రతిసారి ఈ నాటకాలన్నీ బంద్ చేయమని చెప్పి కేసీఆర్ కు. ఈ నాటకాలు నడవవు, కేసీఆర్ నాటకాలు. 4,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు సంకనాకిపోయింది, ఆడ మొత్తం పాలమూరు ఎండిపోతుంది.
అందరి పేర్లు అందరి
మీకేమన్నా అర్థమవుతుందా? అరే మీకు కొంచెమన్నా ఉండాలి కదండి. ఏంది కోఆపరేటివ్? నువ్వు ఏం ఆర్డర్ తెచ్చినావు తీసుకురాపో.
అరే నిన్న
లేదు, నువ్వు ఏం ఆర్డర్ తెచ్చినావు తేపో, నేను మాట్లాడతా. ఆర్డర్ కాపీ తీసుకొని రాపో, ఆర్డర్ కాపీ తీసుకొని రాపోండి. మీరు అనవసరంగా ఇరిటేట్ చేయకండి, మీరు నడవండి. మీరు లేదు లేదు, మీరు మళ్ళీ మళ్ళీ మాట్లాడకండి.
అరే ఏ ముందు మాట్లాడే
మీరు కాంగ్రెస్ పార్టీగా ప్రధాన ప్రతిపక్షంగా, ఈ నల్లమల బిడ్డగా, ఈ ప్రాంత మాజీ పార్లమెంటు సభ్యుడిగా, వారి మాజీ శాసనసభ్యుడిగా ఇది మా బాధ్యత, మా హక్కు.
అటు తీసుకుని మాట్లాడు.
మేము అక్కడికి వెళ్తామంటే పోలీసులను అడ్డం పెట్టి ఈ రోజు నిర్బంధించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మొత్తం తెలంగాణ సమాజం గమనిస్తుంది. కేసీఆర్ దోపిడీకి ఇవాళ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం బలి అయిపోయింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అక్కడ కట్టొద్దు మొర్రో అని చెప్పి ఎక్స్పర్ట్స్ ఇచ్చిన నివేదిక ఇది. అధికారిక ప్రభుత్వంలో తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి ఆయన నియమించుకున్న అధికారులు ఇచ్చిన నివేదికను కాదని ఒక కాంట్రాక్టర్ ఇచ్చిన నివేదికకు అనుకూలంగా కాంట్రాక్టర్ ను ప్రసన్నం చేసుకోవడానికి కాంట్రాక్టర్ ఇచ్చిన కమిషన్ లెక్క కూర్చుబడి ఇవాళ కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని కేసీఆర్ గారు కుప్పగూల్చిండు. ఈ కుప్పగూలిన వైనాన్ని నిన్న ప్రపంచానికి చెప్పింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా మేము కొన్ని పత్రికలను అడుగుతున్నాం. ప్రముఖ పత్రికలను చెప్పుకోబడే ఈనాడు లాంటి పత్రికలు అక్షరం ముక్క కూడా వార్త రాయలేదంటే ఈ పత్రికల మీద, ప్రసార సాధనాల మీద ఎంత ఒత్తిడి ఉందో అర్థం చేసుకోండి. ఇవాళ TV9 కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, ఈనాడు కావచ్చు, ఇవి ఎందుకు ప్రజల సమస్యల్ని, ప్రజల ఆస్తిని, వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తి విధ్వంసం అయిపోయింది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల. ఈ రోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలలో మీరు బ్లాస్టింగ్లు చేయడం వల్ల ఈ ప్రాజెక్టు కూలిపోయింది. నేను ఒక్కటే అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కాడ మీరు కొన్ని ఎక్విప్మెంట్ ఫిక్స్ చేసిర్రు. ఆ ఎక్విప్మెంట్ ఏంటంటే ఒకవేళ మీకు భూకంపాలు వచ్చినా లేదా పక్కన ఏదైనా బ్లాస్టింగ్ కు జరిగి భూమి ప్రకంపించినా కూడా ఆ రిక్టర్ స్కేల్ మీద రికార్డ్ చేయడానికి అక్కడ ఎక్విప్మెంట్ ఫిక్స్ చేసి పెట్టిండ్రు. ఇవాళ నేను అడుగుతున్నా, ఆ ఎక్విప్మెంట్ లో ఏమి భూమి కంపించింది, కంపించిన వాటి వివరాలు అందులో ఎక్కడ రికార్డ్ అయినాయో వాటిని బయట పెట్టుండ్రు. ఇవాళ రికార్డుని అన్నిటిని కూడా మాయం చేసి తారుమారు చేసి ఆ మిషనరీనే మాయం చేయడానికి ఇవాళ ప్రయత్నం చేస్తుండ్రు. ఈఎన్సి మురళీధర్ రావు గారు ఆయన కొడుకు పేరు మీద వందల కోట్ల రూపాయల కాంట్రాక్టులు తీసుకొని ఇవాళ కాంట్రాక్టర్లకు తాబేదారుగా మారి 10 ఏళ్ల కింద రిటైర్ అయిన ఈఎన్సి మురళీధర్ రావు ప్రధానమైన కారణం మెయింటెనెన్స్ కు డబ్బులు ఇవ్వకపోవడం ఈ దుర్మార్గానికి కారణం. ఇవాళ మురళీధరరావు గారు అక్కడికి వస్తున్నారు. అక్కడ ఏదైతే రిక్టర్ స్కేల్ ఈ భూ ప్రకంపనలు రికార్డ్ చేయడానికి పెట్టిన ఎక్విప్మెంట్ ను మాయం చేయడానికి ఇవాళ అధికారులు వస్తున్నారు.
టీవీలో మాట్లాడుతున్నా.
అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అక్కడికి వెళ్తే బండారం బయటపడుతుందని చెప్పి మమ్మల్ని అడ్డుకొని పోలీసుల చేత నిలువరించి అక్రమ నిర్బంధాలు చేసి ఇవాళ వేల కోట్ల రూపాయల పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టు ముసుగులో కల్వకుర్తిని విధ్వంసం చేస్తున్నారు.
అరెస్ట్ మొన్న కూడా చేశారు. అందరికి ఫోన్ చేసి ఎక్కడోడు అక్కడ అరెస్టులు. తర్వాత అక్కడ మీటింగ్ వాళ్ళని కూడా ఎస్పీ ఆఫీసుకు పొమ్మని చెప్పి,
దీన్ని ప్రజలకు అందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. మీడియా కూడా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇవాళ ఈనాడు, ఈటీవీ లాంటి ప్రముఖమైన పత్రికల యొక్క వార్త అక్షరం ముక్క కూడా రాయాలనేదంటే తెలంగాణ జరుగుతుందా, లేకపోతే పత్రికలు మా వార్తలు రాయడమే మానేసిండ్రా, లేకపోతే మేము తెలంగాణ సమాజం నుంచి ఈనాడును, ఈటీవీని, లేకపోతే TV9 కూడా బహిష్కరించాల్సిన పరిస్థితి వస్తుంది.
ఎస్పీ ఆఫీస్ చేయమని చెప్పి అక్కడ వాళ్ళని తీసుకొని పొమ్మని రవికి కూడా చెప్పి.
ప్రజల సమస్యల్ని ప్రజలకు చెప్పే విధంగా మీడియా కూడా తన వంతు పాత్రను పోషించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇందులో జరిగిన అవినీతిని 3,200 కోట్ల రూపాయల అంచనాలతో మొదలైన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో ప్యాకేజ్ 1 ఇవాళ 5,000 కోట్లకు అంచనాలు పెంచిండ్రు. మొదట్లో నవయుగకు ఇచ్చిన కాంట్రాక్టు అర్ధాంతరంగా రద్దు చేసి సంతోష్ రావు కమిషన్లు మాట్లాడుకొని ఇవాళ మెగా కృష్ణారెడ్డికి మార్చిండ్రు. మేఘా కృష్ణారెడ్డి అయితే కమిషన్లు బాగిస్తాడని, అంచనాలు పెంచుతాడని ఇవాళ అక్కడ జరిగిన ప్రమాదం వల్లనే కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కూలింది, కుప్పకూలింది. కాబట్టి దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. తక్షణమే దీని మీద సిబిఐ విచారణకు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా జలశక్తి మినిస్ట్రీ నుంచి కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎక్స్పర్ట్స్ కమిటీని తక్షణమే ఇక్కడికి పంపించాలి. కేంద్ర స్థాయిలో ఉన్న సాంకేతిక నిపుణులు ప్రాజెక్టర్ మేఘా కృష్ణారెడ్డి గారు కావచ్చు, ఈ నిర్వహణకు నిధులు విడుదల చేయకపోవడమే కాకుండా ఈ పేలుళ్లకు కారణమైన వ్యక్తులందరినీ కూడా శిక్షించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన పోయి అక్రమ పేలుళ్లకు పాల్పడ్డ కాంట్రాక్టర్లను అరెస్ట్ చేయాల్సిన పోలీసులు వాళ్ళను వదిలేసి మీడియాను, ప్రతిపక్షాలను అరెస్ట్ చేస్తుందంటేనే ప్రభుత్వం ఏదో రహస్యాన్ని దాచిపెడుతుంది. ఈ రహస్యం బయటకు వస్తే కేసీఆర్ ను బట్టలిప్పదీసి రోడ్డు మీద వేసి ప్రజలు తరిమి తరిమి కొడతారని కేసీఆర్ కు తెలుసు కాబట్టి అడ్డుకునే ప్రయత్నం చేస్తుండు. ఈ అన్నిటిని కూడా తెలంగాణ సమాజానికి అర్థమయ్యేటట్టుగా వివరించాల్సిందిగా మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నా.